వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై టీడీపీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మున్సిపల్ కార్యాలయంలో నలభై మూడు మంది ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోబోతున్నట్లు తెలిపారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి నీతి గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. కొత్త మార్కెట్ నిర్మాణంలో మాజీ ఎమ్మెల్యే పదిహేను కోట్ల రూపాయల కమిషన్ తీసుకున్నారని, తాత్కాలిక మార్కెట్లో వ్యాపారుల వద్ద కోట్ల రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. తనపై, తన కుటుంబ సభ్యులపై అవినీతి మచ్చను చూపించగలిగితే ఆ క్షణమే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి సవాల్ విసిరారు.
లో దాదాపు మున్సిపల్ ప్లాట్ల మీద డబ్బులు దాదాపు అరవై కోట్ల డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపల్ ప్లాట్ల మీద డబ్బు. ఒక ఒకప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనర్గా ఉండబడిన మూర్తి గారు డబ్బు నిల్వ చేసిపోయినాడు. ఆ డబ్బులో విపరీతంగా తినేసినారు. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యే గారు, అధికారులు విచ్చలవిడి విచ్చలవిడితనంతో దోచుకొని తిన్నారు. ఆ దోచుకొని తినే దాంట్లో ఈ ఫలాని ఫలాని వర్కుల్లో అంతా కూడా తినేసినారు. కమిషనర్లు, ఎమ్మెల్యే గారు మొత్తం కౌ అందరూ తినేసినారనే దాని మీద ఇప్పుడు విచారణలో దాదాపు ఎంతమంది, ఆ నలభై మూడు మంది మీద చర్యలు తీసుకోవడం దానికోసం మనం municipal principal secretary Suresh Kumar గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చినాయి వీళ్ళందరికీ కూడా. ఆ మాజీ ఎమ్మెల్యే గారు సత్యహరిశ్చంద్రుని లాగా మాట్లాడి అవినీతి లేదు, వరదరాజు రెడ్డి ఆయన కొడుకే అవినీతి పరుడు అని నిరంతరం మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడే మాటలకు మేము మళ్ళీ తిరిగి ప్రెస్ చెప్పాలని కూడా అనుకోవడం లే. ఎందుకంటే.